Welcome to Maa Gamyam channel. Koilkonda fort నుండి కోయిల్ సాగర్ డ్యాం ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చాము. ఫస్ట్ టైం డ్యాంను చూడగానే మాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. మేము కోయిలకొండ నుంచి కార్లో వచ్చాము. డ్యాం దగ్గర రోడ్ గుంతలు గుంతలుగా ఉన్నది. డ్యాం గేట్స్ ఓపెన్ చేస్తే మాత్రం ఈ రోడ్ క్రాస్ చేయడానికి వీలు ఉండదు. డ్యాం చుట్టూ జనం చాలా తక్కువ మంది వచ్చారు. సో మేము ఏ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా అనుకూలంగా ఉంది. మేము సుమారు 3 గంటల సమయంలో డ్యాం దగ్గరకు వేలం. మా టీం అందరికీ చాలా బాగా ఆకలి వేసింది. డ్యాం దగ్గరలో చేపల కూర వండిస్తారని తెలుసుకున్నాము. మా టీంలో ఒక వ్యక్తి అక్కడికి వెళ్లి చేపల కూర వండిస్తారా అని అడిగాడు. కాని అప్పటికే అక్కడ చేపల తక్కువగా ఉండడం వల్ల మాకు చేపల కూర దొరకలేదు. అక్కడ వేరే వాళ్లకు వండేటప్పుడు వీడియో తీసాం, చూడండి ఎంత బాగుందో. సో మేము చేసేది లేక మాతో తెచ్చుకున్న కూరగాయలు, బియ్యంతో డాం పక్కనే ఉన్న ఒక చెట్టు కింద రాళ్లు పెట్టి ఒక చిన్న పొయ్యి ఏర్పాటు చేసుకుని టమాటో కాప్సికం కూర వండుకున్నాము.
ఆకలితో ఉన్నాం కాబట్టి వంట అవగానే ఫాస్ట్గా తినివేశాము. తిన్న తర్వాత మా టీం కాసేపు అక్కడ విశ్రాంతి తీసుకున్నారు. తరువాత డామ్ పైకి పరుగులు తీస్తూ సరదాగా ఫోటోలు, వీడియోలు తీసుకున్నాము. కోయిల్ సాగర్ డాంలో ఉన్న నీటి గాలి మాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. నెలలో ఒక్కసారైనా ఇలాంటి ప్రదేశాలు చూడడం వల్ల మనసుకు చాలా ప్రశాంతత లభిస్తుంది. కోయిల్ సాగర్ డామ్ ఆసక్తికరమైన విషయాలు. కోయిల్ సాగర్ డామ్ భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్నగర్ జిల్లాలో ఉంది. ఈ డామ్ కృష్ణా నది యొక్క ఉపనది అయిన కృష్ణానదిపై నిర్మించబడింది. డామ్ నిర్మాణం 1978లో ప్రారంభమై 1985లో పూర్తయింది. డామ్ ఎత్తు 43.5 మీటర్లు మరియు పొడవు 1214 మీటర్లు. డామ్ జలాశయం 26.5 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. జలాశయ సామర్థ్యం 127.4 టీఎంసీలు. ఈ డామ్ ప్రధానంగా నీటిపారుదల కోసం నిర్మించబడింది. డామ్ ద్వారా మహబూబ్నగర్ జిల్లాలోని 40,000 ఎకరాలకు సాగునీరు అందించబడుతుంది. కోయిల్ సాగర్ డామ్ ఒక ప్రసిద్ధ పర్యాటక ప్రదేశం. డామ్ చుట్టూ ఉన్న ప్రకృతి సౌందర్యం, జల క్రీడలు పర్యాటకులను ఆకర్షిస్తాయి. కోయిల్ సాగర్ డామ్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు. డామ్ నిర్మాణంలో 2.5 మిలియన్ క్యూబిక్ మీటర్ల కాంక్రీటు ఉపయోగించబడింది. డామ్ జలాశయంలో 100కి పైగా రకాల చేపలు ఉన్నాయి. డామ్ చుట్టూ ఉన్న అడవులు అనేక రకాల పక్షులకు నిలయం. డామ్ వద్ద ఒక పక్షుల అభయారణ్యం ఏర్పాటు చేయబడింది. డామ్ వద్ద ఒక బోటింగ్ క్లబ్ కూడా ఉంది. కోయిల్ సాగర్ డామ్ ఒక అద్భుతమైన ఇంజనీరింగ్ అద్భుతం. ఈ డామ్ మహబూబ్నగర్ జిల్లాకు ఒక ముఖ్యమైన నీటి వనరు మరియు ఒక ప్రసిద్ధ పర్యాటక ప్రదేశం.
ఈ యాత్ర మాకు చాలా అద్భుతమైన అనుభవం. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.